హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So రైతన్నలకి ముఖ్య విషయం చెప్దాం అనుకుంటున్నా. ప్రజెంట్ సొసైటీలో ఏది కొన్నా కలుషితం, ఏం తిన్నా కలుషితం, ప్రతిదీ వితౌట్ కెమికల్ ఏది తయారు చేయనికి లేదు. సో కాబట్టి వే ముఖ్యంగా రైతన్నలకి నేను చెప్పదలసిన విషయం ఏంటంటే, రసాయనాలు వాడి వాడి భూసారం అనేది చాలా తగ్గిపోయింది. కాబట్టి ప్రజెంట్ కావాల్సింది భూసారాన్ని పెంచడం. రైతన్నలందరూ సేంద్రియ ఎరువులు వాడి భూసారాన్ని పెంచండి. మెయిన్గా అంతర పంటలు, పంట మార్పిడి అనేది చాలా అవసరం ఇప్పుడు రైతన్నలకి. సో భూసారం తగ్గిపోవడం వల్ల, వేసిన పంట వేయడం వల్ల భూమిలో ఖనిజాలు లేక, మొక్కలకి సరిపడా ఖనిజ లవణాలు లేక, ఆ పంట ఏది సరిగ్గా పండక, రసాయనాలు వాడి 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 పెట్టుబడులు ఎక్కువై రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో దయచేసి అంతర పంటలు, సేంద్రియ వ్యవసాయము, సేంద్రియ ఎరువులు, పంట మార్పిడి అనేది చాలా అవసరం ఇప్పుడు రైతన్నలకి.